వినాయక చవితి పండుగను పురస్కరించుకొని నంద్యాల పట్టణంలో ప్రశాంతంగా వేడుకలను నిర్వహించేందుకు ముందస్తుగా అన్ని అనుబంధ శాఖల అధికారులతో ఆర్టీఓ విశ్వనాథ్ మరియు ఏఎస్పీ మందాజావలి అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. పట్టణంలో విగ్రహాల మండపాల ఏర్పాట్లు, నిమజ్జనం పూర్తయ్యే వరకు ప్రభుత్వ నిబంధనల మేరకు చేపట్టవలసిన అన్ని ఏర్పాట్లను చర్చించి వాటికి తగు చర్యలను చేపట్టవలసినదిగా సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగింది.
క్లాక్ నుంచి స్టార్ట్ చేస్తే లేట్ నైట్ నిమజ్జనం బాగోదు. బాగా మనకు శోభాయాత్ర ఎప్పుడు కూడా సాయంకాలం ఆరు గంటల నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర దాకా బాగా నడు తర్వాత ఆర్టీసీ డిపో మేనేజర్. ప్రధానంగా ఈ సమావేశంలో మనం తీసుకునేటువంటి, అంటే మనం చర్చించే అంశాలు ప్రధానంగా ప్రతి సంవత్సరం మూడు అజెండాగా పెట్టుకున్నారు. ఫస్ట్ వచ్చి ఎక్కువ మట్టి విగ్రహాలను ప్రోత్సహించడం. చిన్నపాటి ఆ, విగ్రహాలన్నీ కూడా మట్టివి స్వచ్ఛందంగా మీరు నిర్వాహక కమిటీ వాళ్ళు మట్టి విగ్రహాలని విరివిగా తయారు చేసి ఉచితంగా పంపిణీ చేసే ఏర్పాట్లు చేయగలిగితే చాలా బాగుంటుంది. చిన్న విగ్రహాల్లో పిఓపితో తయారు చేసే విగ్రహాలను పూర్తిగా తగ్గించుకోవడం చాలా మంచిది. ఆ, కాబట్టి అది ఒకటి. మేము పిఓపి విగ్రహాల్ని పూర్తిగా, చిన్న సైజు విగ్రహాలను పూర్తిగా ఈ సంవత్సరం అన్నా పూర్తిగా చేసి మట్టి విగ్రహాలే పంపిణీ చేసేలాగా నిర్వాహకులు ఏమన్నా ఏర్పాటు చేయగలిగితే బాగుంటుంది అన్నది మొదటి సలహా. తర్వాత రెండోది, ఆ, ఎక్కువ విగ్రహాలు పది పది అడుగులు, పన్నెండు అడుగులు, ఇంతకుముందు పన్నెండు అడుగులు లాస్ట్ ఇయర్ చెప్పి అలో చేశారు. ఇంకొంచెం తగ్గించి పది అడుగులు పెట్టుకోగలిగితే బాగుంటుంది. కనీసం ఈ సంవత్సరం అన్నా పది అడుగులకు రిస్ట్రిక్షన్ చేసుకునేలాగన్నా మనం చేయగలిగితే బాగుంటుంది. ఎత్తు విగ్రహాలు పెట్టడం వల్ల వాటిని నిమజ్జనం చేసేటప్పుడు, అంటే ఆ నిమజ్జనం చేసేటప్పుడు అంత పెద్ద క్రెయిన్లో దాన్ని కరెక్ట్గా ఆ, పట్టక దాన్ని గట్టిగా కొట్టి అట్లా చేయకోకుండా కరెక్ట్గా ఆ, పెద్ద విగ్రహం అయితే సైజ్ పట్టదు, ఆ క్రెయిన్లు సరిగా పట్టకపోవడము ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి కొంచెం పది అడుగులు విగ్రహాలు అనేది స్టాండర్డ్ పెట్టుకోగలిగితే బాగుంటుంది. మనకు వెడల్పు వెడల్పు ప్రాబ్లం లేదు, కానీ హైట్ వచ్చేతలకే పన్నెండు అడుగుల పైన క్రెయిన్ చైన్కి తల తగులుతాం, దాన్ని వంగబెట్టడం కానీ దాన్ని మళ్ళీ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి దాదాపుగా పది అడుగుల విగ్రహాల్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. చాలా ఘనంగా మనం ఎలాంటి దెబ్బలు తగలకుండా విగ్రహానికి నిమజ్జనం చేయగలం.
మాకు రూట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కంపల్సరీ సీసీ కెమెరాస్ అనేవి కావాలి, టెంపరీగా అయినా సరే. సీసీ కెమెరాస్ ఉంటే మాకు పీసీఆర్లో కానీ లేకపోతే మా స్టేషన్స్లో మానిటర్ చేసుకోవడానికి కుదురుతుంది. ఆ, ఏదైనా రూట్లో ఇబ్బంది వచ్చినా కూడా మేము డైవర్షన్ పెట్టుకోవడానికి కుదురుతుంది. So C C cameras compulsory installation పెట్టాలి. నెక్స్ట్ ఏంటంటే డీజేకి అస్సలు ఎటువంటి పర్మిషన్ అయితే ఉండదు, అదైతే కంపల్సరీ. సో డీజే కోసం ఎవరైనా వచ్చినా కూడా దానికి పర్మిషన్ ఇచ్చేది లేదు.
ఆ, ఇంకొకటి లైటింగ్ అన్నమాట. లైటింగ్ అనేది రూట్స్ లో అట్లాగే నిమజ్జన్ పాయింట్స్ దగ్గర ఎడిక్వేట్ లైటింగ్ అనేది కంపల్సరీ ఉంటే బాగుంటది. బ్యారికేడింగ్ ఇందాక ఆర్డీఓ గారు మాట్లాడారు. ఆ, తర్వాత మైక్ సిస్టమ్ కూడా నిమజ్జన్ దగ్గర మైక్ సిస్టమ్ కూడా అరేంజ్మెంట్స్ ఉంటే ఆ, మంచిది, అనౌన్స్మెంట్స్ అది ఇవ్వడానికి. అట్లాగే మెయిన్ పెద్ద పెద్ద విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ మీరే పెట్టుకుంటే, అరేంజ్ చేసుకుంటే ఆర్గనైజర్స్ మంచిది. ఇందాక వాళ్ళతో మాట్లాడితే ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అని చెప్పారు. సేఫ్టీ గురించి పెట్టుకుంటే బెటర్. అట్లాగే ఆ రోజు నిమ ఆ, నిమజ్జన రోజు కంపల్సరీ డ్రై డే అనేది పాటిస్తే బెటర్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటే అదొకటి.
మేము చెప్తాం మ్యామ్, లెటర్ కూడా ఇస్తాం మ్యామ్.
అండ్ టౌన్లో ఉండే వాళ్ళందరూ ఫిఫ్త్ డేకి నిమజ్జనం పెట్టుకోవాలి, అదొకటి. బియాండ్ that మాకు కూడా కుదరదు, ఎందుకంటే ఫోర్స్ అంతా కర్నూలు వెళ్ళిపోతుంది మా దగ్గర నుంచి. నెక్స్ట్ ఇంకే డే పెట్టుకున్నా కూడా బందోబస్తు చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది.